కూకట్ పల్లి కల్తీ కల్లు మృతుల బంధువుల తరపున రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ దాఖలు చేసిన హైకోర్టు న్యాయవాది రామారావు ఇమ్మనేని ప్రభుత్వం మృతుల కుటుంబానికి పది లక్షల పరిహారం అందించాలని కోరిన రామారావు తీవ్ర అనారోగ్యానికి గురైన బాధితులకు ఐదు లక్షల పరిహారం ఇవ్వాలి అని ఎక్సైజ్ శాఖ కమిషనర్ telangana వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించాలి, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వారిని ఆదుకోవాలని, న్యాయం చేయాలని ఆయన అన్నారు.
అది ఇప్పుడు అదే మీరు ఇగో గంగరాం చనిపోయారని నాకు కింద లైవ్ ఇస్తుంటే నేను గంగారాం పేషెంట్ చనిపోయింది. గంగారాం అని ఎక్కడ సుగుణ సుగుణమ్మ అత్తమ్మ వాళ్ళ బిడ్డే ఈ సార్ కేసే
నాకు వాట్సాప్ చేసి నా నంబర్ దీంట్లో ఉన్నాయి.
నంబర్ చెప్పండి sir.
Nine eight four eight two four eight two
Nine eight four eight
three eight
three eight nine six nine.
nine six nine nine. Ramarao నా పేరు.
వెళ్దామంటే పేషెంట్ దగ్గరికి వెళ్దాం, మన పాస్ పోదామా?
పోంపా.
వాళ్ళ బాబు పది లక్షలు తీసుకెళ్ళాము. అక్కడ వాళ్ళు ఏం చేస్తారో ఎక్కువ జాయింట్ అయింది మళ్ళీ ఇప్పుడు మంచిగా
హలో, థర్డ్ ఫ్లోర్ ఉన్నాం. D M C building third floor, emergency emergency block మీద.
వాళ్ళ బాబు ఉండే.
అప్పుడు సిక్స్ ల్యాక్స్ ఉండే వన్ కేజీ మహారాష్ట్రకి వస్తుంది. ఇప్పుడు సిక్స్టీ ఫిఫ్టీ థౌసండ్ అయింది వన్ కేజీ. దూరం అన్న. ఇప్పుడు మన ఎట్లా అంటే ఏషియన్ పెయింట్ ఎట్లా ఇప్పుడు మన ప్యాకెట్లో వస్తే సున్నం ఎట్లనో సేమ్ అది
మళ్ళీ అది కింది మీదకి అయితే అది చచ్చిపోతారు ఇక.
సార్. ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు కలిపే అతను రోజు నువ్వే కలపాలి. వేరే కలిపింది అనుకో టూ ఎంఎల్ కలపాలి, ఆ త్రీ ఎంఎల్ ఫోర్ ఎంఎల్ అయితే ఎఫెక్ట్ అవుతుంది.
మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్ర అవుతుందా?
ఎక్సైజ్ వాళ్ళకి తెలిసి సార్ కంపెనీ ఏడా నడుస్తుంది సార్. దీని మీద
ఏ తెలుసా అంటే ఇక వాళ్ళ రోజు చెక్ చేయరా?
చెక్ చేసేది ఏముంటుంది సార్, పది పెట్టెలు పక్కన నింపి పెడతారు. చెకింగ్కి వచ్చినప్పుడు ఆ పది పెట్టెలు ముందర చూపెడతారు. ఈ మాలున్న గోదాంలో ఉన్న మాలంతా చూపెట్టారు కదా.
చూపెడతారు.
దాన్ని నికాలీస్ అంటారు సార్. దాన్ని ఏమంటారు అంటే నికాలీస్ అంటారు. నికాలీస్ అనేది నువ్వు కంపౌండ్లోకి ఎవరు అబ్బాయిని పంపించండి, పంపించి నికాలీస్ కలియండి అని చెప్పండి. ఏ మందు కలవని కలిస్తాను నీకు ఒక పది పెట్టెలు పక్కకు ఉంటాయి. ఇప్పుడు చెకింగ్కి వచ్చినప్పుడు ఆ పెట్టెలు ముందటేస్తారు. ఇప్పుడు అలా వేసినప్పుడు ఏమొస్తారంటే ఆ బాల్ పైకి వస్తుంది, ఏం లేదురా మందేం అన్నట్టు
దాని దానికి దానికి మార్క్ పెడతారు.
మారకుంటుంది సార్. అది ఒక పక్కకు రెండు కట్లు వేసి పెడతారు సార్, అది కూల్గా ఉంటుంది. అది ఇప్పుడు రాగానే ఏం చేస్తారంటే నీకు టెస్టింగ్కి వచ్చినప్పుడు ఆ నికాలీస్ అనేది ముందటే పెడతారు. ఆ ఎన్ని పెట్టెలు కాదు, ఒక ఐదు పెట్టెలు తీసి పక్కకు పెడతారు కదా, అది తీసి ముందట వేస్తే చెకింగ్ చేసినప్పుడు ఒక బాటల్ రెండు బాటలు ఒక ట్రే చెక్ చేస్తాం. కంపౌండ్లో మాలంతా చెక్ చేయం కదా, ఐదు ట్రేలు చెక్ చేస్తాం. ఐదు ట్రేలు నికాలేసి ఉంటుంది మీ దగ్గర, కలిపిన మంది ఎందుకు ఉంటుంది?
అంటే
గాంధీ నిమ్స్కి రాస్తుంది, నిమ్స్లో చూపెట్టుకోవాలి మీరు, వద్దన్నా ఇబ్బంది అవుతుంది, మేము నిమ్స్లో చూపెట్టుకోవాలంటే నిమ్స్లో అంత బెడ్స్ లేవు సార్ అంటే గాంధీకి షిఫ్ట్ చేస్తామన్నారు.
హలో, లోపలికి వచ్చేస్తాయి. లెఫ్ట్
వచ్చినా కిలో ఎవరు రెస్పాన్స్ అంత ఘోరం ఉంది.
రిసెప్షన్ నుంచి లెఫ్ట్ కొట్టు.
మాకు నచ్చక మేము డైరెక్ట్ పిలిచినాం, మాకు అర్థం కాదు, రెస్పాన్సిబిలిటీ లేదు, నర్సు రెస్పాన్సిబిలిటీ లేదు, ఏం చేయాలో మనుషులు చేసుకున్నారు, మీరు చేసుకుని ఖరాబ్ చేసుకున్నారు, వాళ్ళకి వస్తుందని ఏం కానిస్టేబుల్స్ ఉండే వాళ్ళని పిలిచిన సార్ మాకు ఏం రెస్పాన్స్ వస్తుంది.
రిసెప్షన్ రిసెప్షన్ ఉంది, రిసెప్షన్ డాక్టర్స్ కూర్చున్నారు రిసెప్షన్లో. మెట్లెక్కి లెఫ్ట్ కొట్టన్నా, లెఫ్ట్లోకి క్యాబిన్లోకి రా, ఇలా ఓపీలోకి రా.
కళ్ళు బాధితుల ఘటనపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇవాళ చాలా బాధాకరం, ఈ ఏడు నుండి ఎనిమిది మంది చనిపోయారనే వార్త మనకు అందుతుంది. అయితే మొన్న ఈ ఘటన తెలిసిన వెంటనే నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ ఘటనను విచారణకు స్వీకరించింది. అదే ఎన్నో పత్రికా కథనాలు కూడా వచ్చినాయి. అయితే ఇప్పుడు బాధితులను ఇక్కడ పరామర్శించడానికి నేను రావడం జరిగింది. ఎంత దారుణం అంటే ఎక్సైజ్ శాఖ మామూళ్ళ మత్తులో నిద్రపోతుందా అనేది మనకు అర్థమైతలేదు. రాష్ట్ర వ్యాప్తంగా గతం ఒక సంవత్సరం నర క్రిందటనే నేను చెప్పాను, ఉమ్మడి మహబూబ్నగర్ కేంద్రంగా, అదేవిధంగా జహీరాబాద్ కేంద్రంగా, సంగారెడ్డి కేంద్రంగా ఈ అల్ఫజలాం కానీ, డైజిఫామ్ కానీ, హైడ్రోక్లోరైడ్ కానీ పెద్ద ఎత్తున వివిధ వివిధ కళ్ళు కంపౌండ్ల సరఫరా జరుగుతుంది. ఆ సరఫరాన్ని నియంత్రించాలి. అదేవిధంగా పూర్తి శాతం ఈ కల్తీ కళ్ళును, ఇప్పుడు కల్తీ కళ్ళు కాదు కృత్రిమ కళ్ళు, కృత్రిమ కళ్ళుని అరికట్టాలనే విషయాన్ని నేను తెలియజేయడం జరిగింది. అయితే నిద్రపోతున్న అధికారులు, మామూళ్ళ మత్తులో అధికారులు ఎక్సైజ్ అధికారులు మామూలు మత్తులో నిద్రపోతుంటే ఈ మొత్తం Pennsylvania state, United States of అమెరికాలో ఎట్లయితే జాంబీలు తయారవుతుందో దానికంటే దారుణంగా తయారవుతున్నారు. ఇవాళ దినం మేము పరా పరామర్శించడానికి వచ్చిన పేషెంట్లను నేను ప్రాథమికంగా ఏకకాలంలో telangana వ్యాప్తంగా ఈ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే కళ్ళు కాంపౌండ్లు కానీ లేకుంటే ఇప్పుడు మీరు సుభాష్ నగర్ కాంపౌండ్ చూడొచ్చు. మొత్తం సుభాష్ నగర్ కాంపౌండ్ అనేది పిచ్చి కళ్ళుకు చాలా ఫేమస్. అత్రాఫ్ సుభాష్ నగర్ కాంపౌండ్లో ఇప్పుడు వేరే కం ఈ చచ్చిపోయిన జాగాలనే కళ్ళు కంపౌండ్లు బంద్ చేసుడు లేకుంటే చర్యలు తీసుకున్నాడు అనేది మనకు కనబడుతుంది. కాకుంటే వేరే కంపౌండ్లలో అసలు పిచ్చి కళ్ళుకు కేంద్రమైన సుభాష్ నగర్ కాంపౌండ్ మీద ఎటువంటి చర్యలు తీసు తీసుకుంటలేరు. మనకి ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు మనకు కనబడతలేదు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఏకకాలంలో దీనిలో అన్నిట్ల తనిఖీలు చేపట్టాలి. ఇప్పుడు మేము మేము చూసిన విషయం ఏంటంటే బాధితులు ఏం చెప్తారంటే ఎక్కువ శాతం వాళ్ళ ఇంట్లో వాళ్ళు దీనికి పూర్తి శాతం అడిక్ట్ అయిపోయి మొత్తం ఒక విచిత్రమైన ప్రవ ప్రవర్తన అనేది మనకు కనబడుతుంది. ఎట్లా పడితే ఆ కళ్ళు లేకుంటే బతకలేక బతకలేకుండా అయిపోయినారు. మొత్తము ఇంట్లో ఆగమాగం చేస్తారు. ఇప్పుడు పేషెంట్ ఒక ఆమె అయితే పేషెంట్ సుగుణమ్మ అనేట ఆమె పేషెంట్, ఆమె పాపము రోజు రెండు శీషాలు తాగుతుందంట. హైదర్నగర్ కంపౌండ్లోనే కంపౌండ్ కంపౌండ్ పేరు చెప్పింది. అదేవిధంగా రెండు తరహాల కళ్ళు అమ్ముతారంట. ఒక కళ్ళు ఏంటంట మొత్తము మోటు పని చేసేటోళ్ళకు మోటు పని చేసేటోళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం కలుపుతారు, మందు అనేది ఎక్కువ శాతం కలుపుతారు. మోటు పని చేయని వాళ్ళకు దాని దానికి ఐడెంటిఫికేషన్ నిక్లాస్ అంటారట, దాన్ని ఐడెంటిఫికేషన్ ఉంటుందట. ఆ ఐడెంటిఫికేషన్కు సంబంధించి ఇక ఏ కళ్ళు అడిగితే ఆ కళ్ళు మనం ఇప్పుడు కంపౌండ్ల పొంటి చూస్తే సాక పోయినకనా లేకుంటే తాగనీకనా అని వాడు అడిగి ఇస్తాడు. ఎంత దారుణమైన పరిస్థితి అయింది ఉత్పన్నమైందంటే గతంలో రెండు వేల పదిహేనులో kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు ఈ కళ్ళు కంపౌండ్లు అనేటివి బంద్ చేయడం జరిగింది. ఇవాళ దినం ఎటువంటి చర్యలు నిద్రపోతుందా అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఒక ఒక దిక్కేమో మంది చచ్చిపోతున్నారు, ఇప్పుడు ఒక దిక్కు ఏమో ఒక రెండు గ్రాముల డ్రగ్స్ ఎవడో ఎవనికో ఎప్పుడో ఇస్తే గాదాన్ని ఫోన్లో పట్టుకొని మొత్తం ఈగిల్ అనే శాఖను ఏర్పాటు చేసి ఎట్లా పడితే అట్లా ప్రముఖులు ఎంబడ వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు సెలబ్రిటీస్ అని చెప్పి మీడియాలో ఎంచుకొని మేము ఇంత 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 పొడువు వీకినాం అంత పొడువు వీకినాం అని చెప్పుకొని తిరుగుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ ఇలా ఇంతమంది చచ్చిపోతుంటే ఏం చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కానీ స్పష్టమైన ఆదేశాలు దీనిలో ఇచ్చినాయి. అదేవిధంగా వీళ్ళని మొత్తం పూర్తి శాతం నివేదిక ఇవ్వాలని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. యంత్రాంగం అయితే ఇప్పుడు కదిలింది, కాకుంటే పూర్తి స్థాయిలో చర్యలు చేపడతలేరు. వీళ్లకు చనిపోయిన వ్యక్తులకు పది లక్షల రూపాయల ముఆవ్జా ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలని నేను కోరడం జరిగింది. పూర్తి telangana లో రిహాబిలిటేషన్ సెంటర్స్ అనేటివి పెట్టి ఈ పిచ్చి కళ్ళుకు అలవాటు పడ్డ వ్యక్తులకు పూర్తిగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళని దీనిలోకి వెళ్ళి బయటికి తీసుకురావాలని నేను కోరడం జరిగింది. ఈ విధంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి ఈ నిద్రపోతున్న అధికారుల మీద చర్యలు తీసుకొని వాళ్ళని వాళ్ళని వాళ్ళకు శిక్షలు వేయాలని కూడా నేను కోరడం జరిగింది. కంపౌండ్లలో అయితే ఈ పిచ్చి కళ్ళు తాగి అస్వస్థతకు గురయ్యారు, చనిపోయినరు, అవే కంపౌండ్ల కంపౌండ్లపై తనిఖీలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, లేకుంటే వీటిని బంద్ చేస్తుండ్రు.
నామమాత్ర బందే ఇది. వేరే కంపౌండ్లల్లా అంటే ఒక్కని కోడ్ అలర్ట్ చేసి అలర్ట్ చేసుకుంటాడు. అరే గీడ గీడ పలానా డిపోల కళ్ళు జర ఇట ఇట అయింది, ఉల్టా పల్ట అయింది, చచ్చిపోయినరు అని అలర్ట్ చేసుకుంటే వాడు కొన్ని రోజులు బంద్ చేస్తాడు. బంద్ చేసినాక గతంలో రెండు వేల ఇరవై మూడులో ఏకకాలంలో యాభై ఎనిమిది కంపౌండ్లను సందీప్ శాండిల్య గారు క్లోజ్ చేపించిండ్రు. ఆ కంపౌండ్లు కూడా ఇవాళ దినం నడుస్తున్నాయి అనే వార్తలు మనకు వస్తున్నాయి. ఎంత దారుణం అంటే ఏ విధంగానైతే ఒక్క లైసెన్స్ తీసుకొని పది విద్యా సంస్థలను, అక్రమ విద్యా సంస్థలను నడిపిస్తారో, ఒకటే లైసెన్స్ మీద, ఒకటే సొసైటీకి ఉన్న లైసెన్స్ మీద పది పది కళ్ళు కంపౌండ్లు బెల్ట్ షాపులు లెక్క అయిపోయినాయి. ఈ మద్యం, ఈ కళ్ళు మీద నియంత్రణ లేకుండా పోయింది. పూర్తి స్థాయిలో దీని మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఇది డిఆర్ఐకు కంప్లైంట్ చేయవలసినంత పెద్ద మాఫియాగా ఎదిరి ఎదిగింది. దీని మీద ఈ ప్రజారో ప్రజారోగ్యం పట్టించుకోకుండా మామూలు మత్తులో జోగుతున్న అధికారుల మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీవ్రతరంగా ఉండాలి. ఇక ముందు చూడాలని నేను నేను ఈ పత్రికా ముఖ.